ఆంద్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సేవకుల పిల్లలు, సేవకుల కుటుంబంలో ఉన్న చదువుకోవాలని ఎక్కువ ఆశ ఉండి ఫీజులు చెల్లించలేక ఉన్న సేవకుల పిల్లలకి నేషనల్ క్రిస్టియన్ ద్వారా ఒక వెయ్యి మంది పిల్లలకి tenth class, intermediate first year, second year వాళ్ళకు మనం స్కాలర్షిప్ ప్రొవైడ్ చేస్తున్నాము. టెన్త్ వాళ్ళకు ఇరవై ఐదు వేలు, ఇంటర్ వాళ్ళకు ముప్పై వేల రూపాయల స్కాలర్షిప్ను ఇవ్వడానికి నేషనల్ క్రిస్టియన్ బోర్డు ముందుకు వస్తుంది. దాంతోపాటు మీ సంఘాల్లో ఉన్న పిల్లలకు బుక్స్ కొనుక్కోలేని పరిస్థితులు ఎవరైనా ఉంటే టెక్స్ట్ బుక్స్తో పాటు నోట్ బుక్స్ కూడా మనం వాళ్ళకు సంవత్సరం సరిపోయేంత ఇవ్వడం జరుగుతుంది. గత సంవత్సరం తెలంగాణ స్టేట్లో ఇవ్వడం జరిగింది. ఈసారి స్టేట్ కూడా ఇవ్వడానికి ముందుకు వచ్చినాము. రాష్ట్రాల్లో రెండు వేల మంది పిల్లలకు ఈ కార్యక్రమం చేపడుతున్నాము. వాళ్ళ బాగు కోసం ఈ కార్యక్రమం చేపడుతున్నాము. నేషనల్ క్రిస్టియన్ బోర్డు ద్వారానే కాకుండా వేరే సంఘాల అయినా పర్వాలేదు, వాళ్ళని మేము ఆదరించి వాళ్ళకు కావాల్సినవి దేవుని నామంలో వాళ్ళకి అందజేస్తాం. క్రిస్టియన్ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్లో చదువుతున్న వాళ్ళకు ఉచితంగా బట్టలు ఇవ్వడం కార్యక్రమాన్ని నేషనల్ క్రిస్టియన్ బోర్డు భుజాలపైన వేసుకుంది. వాళ్ళందరికీ ఖచ్చితంగా అందజేస్తాం. బుక్స్ అయితే ఎల్కేజీ నుంచి ఇంటర్ బుక్స్ అందించడం జరుగుతుంది. అయితే టెన్త్ ఇంటర్ వాళ్ళకు మాత్రమే స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని సంఘాల్లో చర్చించండి. మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడలో స్టేట్ ప్రెసిడెంట్, స్టేట్ కమిటీ అక్కడ ఉంది. వాళ్ళతో సంప్రదింపులు చేయండి. నవీన్ గారు national Christian board one at dot Gmail dot కామ్కి mail పంపించండి. మీ మెయిల్ ద్వారా మీ దగ్గరికి మేము అందుతాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నవీన్ గారు కానీ, డేవిడ్ మార్క్ గారు కానీ, శేఖర్ గారు కానీ, అక్కడ ఉన్న కమిటీ వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాలో జిల్లా పాఠ్య పుస్తకాలు అందిస్తే మనం ఈ సంవత్సరం కొద్దిగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ చేపట్టవలసిందిగా విన్నపిస్తున్నాం. ఈ బుక్స్ కోసం కానీ, ఈ స్కాలర్షిప్స్ కోసం కానీ మనం ఎవరితోనా ఒక రూపాయి అడగొద్దు, అడగట్లేదు. ఉచితంగా మనం అందజేయాలా. ప్రభు నామంలో మన పిల్లలు ఎదిగితే ఫ్యూచర్లో మన సమాజానికి, మన క్రైస్తవ సమాజానికి పనికొచ్చే బిడ్డల్లాగా ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం మనం ఒక అడుగు వేద్దాం. సేవకులకు మాకేం బెనిఫిట్స్ అంద అందట్లేదు లేదా మాకు చేయలేదు అన్న ఒక థాట్ దేవుడు నిర్ణయిస్తే ఎవరికి ఎప్పుడు ఏం జరగాలో జరిగింది. నేషనల్ క్రిస్టియన్ బోర్డు తరఫున కరోనా టైంలో మనం ఇరవై వేల మందికి సహాయపడ్డాము. ఆరు నెలలు సహాయపడ్డాము. అందులో రెండు మూడు వేల మంది కరోనా సోకింది. ఆ కరోనా సోకిన వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా మనం దర్శించ.